బ్రహ్మముహూర్తంలో లేవమంటారు.
అవును.
ఏంటి దాని దాని యొక్క ప్రత్యేకత?
దాని ప్రత్యేకత ఏంటంటే, మీరు ఈ జనరల్గా జనరల్ సైంటిఫికల్ దీంట్లో మనం మాట్లాడదాం. మీరు తెల్లవారుజామునే లేచి సూర్యోదయాన్ని వీక్షించటం వల్ల కలిగే అనిర్వచనీయమైన అనుభూతి, ఆనందం, ఏమంటారు ఆరోగ్యకరమైన ఆలోచనలు. మీరు లేస్తూ ఏం చేస్తారో దాని ప్రభావం రోజంతా ఉంటుంది. సో లేస్తున్నప్పుడు ఆరోగ్యకరంగా లేస్తే, అందుకని చెప్తారు start the day with God, end the day with God, fill the day with God, this is the way to God. మా నాయనమ్మ, మా అమ్మగారు, మా నాన్నగారు రాత్రి అన్నంలో పాలు పోసి కాస్త మజ్జిగ చుక్కేసి తోడు పెట్టి నాలుగు గంటలకి లేపి స్కూల్ డేస్లో చదువుకునే మార్గాన్ని అంత అత్యద్భుతంగా, నాలుగైంది లే చదువుకో. అప్పుడు చదువుకున్నది ఖచ్చితంగా తెల్ల పేపర్ మీద మీరు ఏవి రాస్తే అది మీకు దాన్ని ఏమంటారు, ఒక ధారణ అంటాం, అది గుర్తుండిపోతుంది స్వామి. అలా ఏం చేసినా గుర్తుండిపోతుంది.
అంటే పంచ్
లేస్తూనే దైవ ధ్యానంతో గడిపి, లేస్తూనే దైవ మందిరంలో గడిపి, లేస్తూనే దైవంతో అనుబంధం ఏర్పరచుకుంటూ ఆ దాని ప్రభావం ఎలా ఉంటుందంటే డే అంతా మీరు తెలిసి తెలిసి అబద్ధం ఆడరు, తెలిసి తెలిసి దుర్మార్గం చేయరు, అక్రమంగా ఒక్క రూపాయి అవతలవాడి జేబులోంచి మీ జేబులోకి వేసుకోవడానికి సాహసించరు. ఏంటి కరప్షన్ కరప్షన్ అని మాట్లాడుకుంటున్నారు ప్రపంచం అంతా. కరప్షన్స్ని కరప్షన్ని నియంత్రించాల్సిన వాళ్ళు ఎవరో తెలుసా? ఆ భర్తకి భార్య నియంత్రించాలి. మీ శాలరీ వన్ ల్యాక్ కదండి, ఈ నెల ఏంటి ఐదు లక్షలు తీసుకొచ్చి ఇచ్చారు, ఎక్కడిది ఇది అని అడుగుతుందా భార్య? మోస్ట్ కరప్టెడ్ ఎవరంటే కరప్టెడ్ పీపుల్ పెళ్ళాలే మోస్ట్ కరప్టెడ్.
ఎంకరేజ్ చేసేవాడు.
ఖచ్చితంగా వాడు ఇంతకంటే దుర్మార్గులు కదా. ఇది నేను అసలు ఇది ఇది నాకు తుచ్చం, ఇది నాకు మీరు వంద రూపాయలు తెచ్చినా నాకు ఆనందం అండి, నాకు నేత చీర తెచ్చిన ఆనందం అండి, కాటన్ చీర తెచ్చిన ఆనందం అండి, మీరు ఎక్స్ట్రా తెచ్చారే అది ఖచ్చితంగా అక్రమే. అంటే అసలు అది నాకు నా పిల్లలకి. అందుకని దీన్ని చాలా లోతులకు వెళ్ళి మహాత్ములు చెప్తారు, మీరు అబద్ధం ఆడో దుర్మార్గాల ద్వారానో మీరు సంపాదించి మీరు సంపాదించిన ధనంతో కొనుక్కుని తినే అన్నం ఉందే అది మీకు ఆరోగ్యాన్ని, సంస్కారాన్ని, ఉత్తమ జన్మల్ని, తర్వాత మీరు మీ మీ ఇంట్లో పుట్టబోయే ఉత్తమ సంతానాన్ని ప్రసాదించద్దు. రైట్ it.
అంటే ఇటువంటి ఆలోచనలు, మంచి పనులు చేయాలి అనే ఆలోచనలు బ్రహ్మముహూర్తంలో లేవటం వల్ల మంచి పనులు చేయాలనే ఆలోచనలు, అలాగే జ్ఞాపక శక్తి, పంచేంద్రియాలన్నీ కూడా చాలా పవర్ఫుల్గా ఉండటము, తద్వారా మంచి కార్యాలు చేయటము, ఫలితాలు రావటం, జీవితం కూడా బాగుపడుతుంది.
రావటం మీరు మీ శారీరక మానసిక ఆరోగ్యాలు ఇది ముఖ్యంగా ఇప్పుడు ఈ ఆత్మహత్యలు చేసుకుంటారంటున్నారు చూడండి, ఈ థాట్ కూడా రాదు.
అదే
మీరు భగవద్గీత చదవండి, బ్రహ్మముహూర్తంలో లేవండి, వీలైనంత ఎర్లీగా లేవండి, ఇంకా వీలైనంతగా అంటే ఇంకా లేటుగా లేచినా సూర్యోదయానికి ముందే లేచి ఒక రెండు నిమిషాలు సూర్యోదయాన్ని ప్రతిరోజు సూర్యోదయాన్ని ప్రత్యక్షం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎంత ఆనందం అండి.
సూర్యుని చూడండి ఒకరోజు,
సూర్యుని చూడండి. ఈ ఆనందంతో పాటు శారీరక ఆనందం కూడా రెండు మిక్స్ చేసి మన వాళ్ళు తయారు చేసిందే ఉదయం మనం సూర్య నమస్కారాలని, యోగా అని, యోగా యోగం యో యుజ్యతే ఇది యోగ.
యోగం పడుతుంది,
యోగం అంటే కలయిక. ఎవరితో కలయిక? ఈ జీవాత్మ పరమాత్మతో కలయిక. వాడు ఎప్పటికీ కనపడ్డు, పరమాత్మ కనపడ్డు.
సంయోగం.
చాలామందికి వచ్చే చాలామంది అడిగే ప్రశ్న, అసలు దేవుడు ఉన్నాడా? ఎస్ ఉన్నాడు. ఉంటే ఎందుకు కనపడ్డు అంటే ఉంటే కనపడ్డు. ఇప్పుడు మీరు పనిచేస్తున్న ఆర్గనైజేషన్కి ఒక చీఫ్ ఉంటాడు, కనపస్తాడా? ప్రతిరోజు మీకు కనిపిస్తూ ఉంటాడా?
ఎప్పుడు కనిపిస్తాడంటే మీరు చేసే కర్మ అద్భుతంగా ఉన్నప్పుడు తనకు తెలుసుకుని ఇంత అద్భుతంగా నా దగ్గర పనిచేసేవాళ్ళు చేసిన వాడు ఎవడు, అతను చూడాలనిపిస్తుంది నాకు. అలాగే ఒక స్కూల్ కావచ్చు, ఆ స్కూల్లో ఆ స్కూల్కి ఫస్ట్ ర్యాంక్ తెచ్చిపెట్టిన పిల్లవాడు, అతను ఎప్పుడూ ప్రిన్సిపాల్ని చూసే అవకాశం ఆ సంవత్సరంలో కలగదు. ఇతను ఎప్పుడైతే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాడో అతనే ఆ పదో అంతస్తు నుంచి దిగొచ్చి నీకు బొకే ఇచ్చి ప్రెస్కి ఫోటో ఇచ్చాడు, వీడు నా దగ్గర చదువుకున్న స్టూడెంట్. అక్కడ ఆయన దేవుడు, వీడు భక్తుడు. ఇక్కడ వీడు జీవుడు, వాడు పరమాత్మ. వాడు కూడా అంత తేలిగ్గానే దొరుకుతాడా?
ఎప్పుడు కనిపి ఎప్పుడు కనిపించాలో అప్పుడు కనిపిస్తాడు.
ఖచ్చితంగా.
ఎవరికి కనిపించాలో వాడికి కనిపిస్తాడు.
నేను అందుకని చెప్తుంటాను, God gives you what you deserve, not what you desire. దేవుడు కోరికని బట్టి ఇవ్వడు, అర్హతను బట్టి ఇస్తాడు. అట్లాగే నీకున్న అర్హత ఏమిటో నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాడొచ్చి కనిపించి వాడు ప్రూవ్ చేసుకోవడం ఏమిటి? పర్ నేను దేవుణ్ణి పరమాత్మ వచ్చి ప్రూవ్ చేసుకుంటాడా? ఎంతకాలం ఉంటావు నువ్వు ఈ ప్రపంచంలో? గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో నేను అని మాట్లాడగలిగే, అహం అని మాట్లాడగలిగే అర్హత ఒక్క పరమాత్మకి మాత్రమే. సృష్టికి ముందున్నాడు, సృష్టిలో ఉంటాడు, సృష్టిల తర్వాత ఉంటాడు. అవసరమైతే మేకప్ అంటాడు, అనవసరం అనుకుంటే ప్యాకప్ అంటాడు.
అంతే. ఇప్పుడు మీరు బ్రహ్మముహూర్తంలో లేవటం ద్వారా మీరు స్వయంగా మీ జీవితంలో నుంచి మీరు అనుభవించారు.
ఖచ్చితంగా అందుకని చెప్పగలుగుతున్నాను నేను, అందుకని చెప్పగలుగుతున్నాను. భగవద్గీత ఇంత ఇంత అద్భుతంగా నేను చేయగలగటానికి అది నేను అనే అహంకారంతో చెప్పట్లేదు స్వామి. నాలో ఇన్ని శక్తులు ప్రవేశించడం వల్ల పరమాత్మే నాతో చేయించుకున్నాడనే భావంతో ఉంటాను నేను. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యః అర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఈ బ్రహ్మముహూర్తం చాలా చాలా గొప్ప ప్రశ్న ఇది. ఈ ముహూర్తంలో లేవటం వల్ల, సూర్యోపాసన చేయటం వల్ల, ఇంకా చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాను. మీకు విజయం సాధించాలనుకుంటే, విజయం సంప్రాప్తించాలనుకుంటే, చేసిన ప్రతి పని మీకు కలిసి రావాలనుకుంటే, అలాగే ఆ పని చేయడానికి కావలసినంత ఆరోగ్యం సమకూరాలనుకుంటే, మీరు ఏ పని చేసినా ప్రజలంతా పాజిటివ్ దృక్పథంతోనే చూస్తూ ఒక్కడు కూడా మిమ్మల్ని అసూయ పడకుండా మిమ్మల్ని అభినందించాలంటే మీరు ఆదిత్య హృదయం చదవండి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయ్యం పరమం శివం సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం.
అన్
అది ఇదంతా కలిపి మనం సినిమా పాటలు నేర్చుకోవట్లా, అంత ఈజీ.
అవును.
ముప్పై రెండు శ్లోకాలండి ఇది.
అంతా కలిపి.
ఈ నేనేమంటానంటే ఇవన్నీ కనుక మీకు మీకు బాల్యంతో మీ విద్యాభ్యాసంతో సమానంగా తల్లిదండ్రులు నేర్పరచగలిగే ప్రభుత్వాలు అనద్దు, పాఠశాల
అంటే బ్రహ్మముహూర్తంలో లేపడం దగ్గర నుంచి, చదివించడం దగ్గర నుంచి ఇవన్నీ మీరు జీవితంలో మీరు ప్రాక్టి అభ్యాసం చేసినవి, అనుభవించినవి.
చదివించడం ఖచ్చితంగా.
This all this credit goes to మా అమ్మగారు, మా నా మా అమ్మగారు శ్రీలక్ష్మి అమ్మగారు, మా నాన్నగారు. అంటే నా చెవులన్నీ ఇటే పనిచేస్తుండే. మా అమ్మగారు చెప్పే శ్లోకాలు, స్తోత్రాలు, మా నాయనమ్మ చదివించే ఆయన ఆవిడ చదివి ఆవిడ చెప్పే శ్లోకాలు స్తోత్రాలతో పాటు ఎక్స్ట్రా భగవద్గీత, ఇవన్నీ ఇవన్నీ ఉంటాయని ప్రపంచంలో ఈ శబ్ద సౌందర్యం అంతా ప్రపంచంలో ఉంటుందని మనకు తెలియదు కదా. మనకేదో అది వి- వినపడుతూ ఉండాలి. అందుకనే గీతలో చాలా గొప్ప మాట. ఎట్లా వినపడుతుంది అంటే అది కూడా మీ పూర్వజన్మ సుకృతం. మీకు ఈవెన్ ఈ సుకృతాల్లో ఒకటి డొమెస్టిక్ డాగ్స్ ఉంటాయి చూడండి, గుళ్ళ దగ్గరే ఉండి ఆ ప్రసాదాలే ఏరుకు తింటూ ఆ గుళ్ళో పెట్టే మైకుల ద్వారా వినిపించే విష్ణు సహస్రనామాలు కుక్కలు కూడా వింటుంటాయి చూడండి, అవి అక్కడే ఉంటాయి. అవి కూడా పవిత్రమైన జన్మలు అన్నమాట. అది మీకు ఎంతో సాధనా సంస్కారం లేకపోతే అసలు అవి సాధ్యం కాదు మిత్రులారా.